నిండు మనసులు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇందిర ఎట్టకేలకు తన తమ్ముడు సుధని తీసుకుని గణ వాళ్ళింటికి తన భర్తని చూడడానికి వెళ్తుంది. పని కోసం వచ్చిందని సుధ గణ వాళ్ళమ్మతో చెప్తాడు. ఇక ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్న గణ వాళ్ళ నాన్నకి ప్రస్తుతం పనిచేస్తున్న పని మనిషి విసుక్కుంటూ తిట్టుకుంటూ చేస్తూ ఉండడంతో ఇక గణ వాళ్ళమ్మ అయితే ఇది ఎప్పుడు పని మానేస్తుందో ఏమో అర్థం కావడం లేదనేసి ఇందిర నంబర్ తీసుకుని అవసరమైతే ఫోన్ చేస్తాను, వచ్చి పని చేసుకో అని చెప్తుంది. గణ వాళ్ళమ్మ మేడ మీదికి వెళ్లిన సమయంలో ఇందిర తనకి తెలియకుండా తన భర్త ఉన్న గదిలోకి వెళ్లి తన భర్తని చూసి ఏడ్చేస్తూ ఇలా చెప్తూ ఉంటుంది. ఊరుగాని ఊర్లో పిల్లల్ని పెట్టుకుని అవస్థలు పడుతున్నానని భర్తకి చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నీ భార్యగా చెప్పుకోవడానికి గుర్తింపు కావాలంట, రుజువులు కావాలంట, నేను ఎక్కడి నుంచి తేను? మాకు మీరే రుజువండి, మీ పరిస్థితి చూస్తుంటే నా భవిష్యత్తు నాకే అర్థం కావడం లేదని ఏడుస్తూ ఉంటుంది. మరొక పక్క ఇందిర తమ్ముడు కంగారు పడిపోతూ ఉంటాడు. లోపలికి వెళ్లిన తన అక్క ఇంకా బయటకు రాలేదు, మేడం ఎక్కడ చూసేస్తారని భయపడుతూ ఉంటాడు. అంతలో ఇందిర బయటకు వచ్చేస్తుంది. ఇక రాక్క ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదని తనని తీసుకుని బయటకు వస్తూ ఉంటే అంతలో గణ ఇంటికొస్తాడు. సుధని తన ఇంటి దగ్గర చూడగానే గణ అయితే ఏంటిక్కడ ఆవిడెవరు అని అడుగుతాడు. సుధా కంగారు పడిపోతూ పని కోసం వచ్చింది సార్, మేడం గారు పని కూడా ఇచ్చేశారు, అందుకే ఇక ఇంటికి తీసుకెళ్తున్నానని గబగబా తనని తీసుకుని వెళ్ళబోతూ ఉంటే గణ ఆగు సుధా ఇలా రా అని పిలుస్తాడు. మళ్ళీ వీడికి ఏం గుర్తొచ్చిందో అని మనసులో అనుకుంటూ చెప్పండి సార్ అని దగ్గరకు వస్తాడు. చెప్పిన విషయం ఏం చేశావు? చెప్పిన పని తప్ప అన్నీ చేస్తున్నావు. ఆ ప్రేరణ వాళ్ళ అమ్మ చెల్లెలు ఎక్కడుందో కనుక్కోమని చెప్పాను కదా, ఆ ప్రేరణ నాకే సవాల్ విసిరిందయ్యా, నా దగ్గరే సెల్యూట్ చేయించుకుంటానని చెప్పింది. దాని సవాల్ని ఎలా తిప్పి కొట్టాలో నాకు తెలుసు, దాని భవిష్యత్తుని ఎలా బద్దలు కొట్టాలో కూడా నాకు తెలుసు. వాళ్ళు నా చేతికి దొరకాలి, ఒక్కొక్కరిని ఏం చేస్తానో నాకే తెలీదు. వాళ్ళు ఖచ్చితంగా ఈ ఊర్లోనే ఉన్నారు. ఈ ఊర్లో ఉన్న వాళ్ళని వెతికి పట్టుకోలేకపోతున్నావంటే ఇక నువ్వు డ్యూటీ ఏం చేస్తావయ్యా? వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కొని అడ్రస్తో సహా నాకు చెప్పాలి, లేదంటే నీ ఉద్యోగం పోతుందని బెదిరిస్తాడు. ఇందిర కోపంగా గణ వైపు చూస్తూ ఉంటుంది. ఇక సుధా కంగారుగా సరే సార్ అలాగే వెతికి పట్టుకుంటానని తన అక్కని తీసుకుని అక్కడి నుంచి సుధా వచ్చేస్తాడు.